తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు ఖరారైపోయింది, అది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే జనసేన ఎన్ని సీట్లు డిమాండ్ చేయబోతా ఉంది అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తిగా మారింది. ఇప్పటికే జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాల్లో నలభై ఎనిమిది నియోజకవర్గాల్లో పోటీ చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారట. కొన్ని నియోజకవర్గాల వర్గాల్లో ఇప్పటికే వారు సర్వే కూడా చేయించుకున్నారు. ఏ ఏ నియోజకవర్గాల్లో జనసేనకి మంచి పట్టుందో ఆ నియోజకవర్గాల్లోనే పోటీ చేయడానికి జనసేన సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే అటు తెలుగుదేశం పార్టీ, ఇటు జనసేన, తెలుగుదేశం పార్టీ ఒక ఐదుగురు, జనసేన ఒక ఐదుగురితో సమన్వయ కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా ఈ సమన్వయ కమిటీ రెండు పార్టీల నేతలు సమావేశమవుతూ సీట్ల విషయంలో కూడా ఒక ఫైనల్ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయానికి ఒకేసారి ఈ సీట్లో మేము పోటీ చేస్తాం, ఇక్కడ మేము పోటీ చేస్తాం అంటే గొడవలు వచ్చే అవకాశం ఉంది. అందుకే జనసేన నేతలకు కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెబుతున్నారు, వచ్చే ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది, అందరూ సహకరించండి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నాను అంటే అది నా ఒక్కడి నిర్ణయం కాదు, పార్టీలో అందరితో చర్చించిన తర్వాతనే ఆ నిర్ణయం బయటకు వస్తుంది. ఎవరైనా ఒకరికిద్దరికి ఏదైనా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా సర్దుకుపోవాలని ఆయన చెప్పుకొస్తున్నారు. ఇప్పటికే చిత్తూరు జిల్లాలోని తిరుపతి, మదనపల్లితో పాటు అనంతపురంలో ధర్మవరం, ప్రకాశం జిల్లాలో దర్శి, గుంటూరు జిల్లాలో గుంటూరు వన్, తెనాలి ఈ నియోజకవర్గాలతో పాటు ఇక కృష్ణా జిల్లాలో కైకలూరు, అవనిగడ్డ, ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక ఎనిమిది నియోజకవర్గాలు నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, ఇక కాకినాడ రూరల్ ఈ నియోజకవర్గాల్లో కూడా జనసేన ఎక్కువగా ఫోకస్ పెట్టింది. జనసేన అధినేత ఇప్పటికే మూడు దఫాలుగా వారాహి యాత్ర పూర్తి చేశారు. ఎక్కడైతే ఏ నియోజకవర్గంలో అయితే వారాహి యాత్ర పూర్తయిందో ఆ నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో జనసేన పోటీ చేసేందుకు ప్లాన్ చేసుకుంటా ఉంది అని జనసేనలోని కీలక నేత ద్వారా ఈ సమాచారం అందింది.
ఇక ఉత్తరాంధ్రలో గాజువాకతో పాటు విశాఖలో కూడా, నగరంలో కూడా ఒక స్థానంలో పోటీ చేసేందుకు జనసేన సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే ఆ పార్టీలో పోటీ చేసే నేతలు, బరిలో ఉండబోయే నేతలు ఎవరనేది కూడా సంకేతాలు ఇచ్చారు. నలభై ఎనిమిది నియోజకవర్గాలకు వారు సిద్ధమవుతున్నారు. అయితే టీడీపీ ఎన్ని నియోజకవర్గాల్ని షేర్ చేస్తుంది, వారు ఎన్ని నియోజకవర్గాలకు అంగీకరిస్తారు అనేది కొంతకాలం తర్వాత మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే వీరు డిమాండ్ చేస్తారు, టీడీపీతో కలిసి మాట్లాడుకుంటారు. గత ఎన్నికల్లో జనసేనకి దాదాపుగా ఇరవై మూడు లక్షల ఓట్లు వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో. ఆ ఓట్ల షేర్ ప్రకారం వచ్చే ఎన్నికల్లో సీట్లు షేర్ చేసుకోవాలని టీడీపీ భావిస్తూ ఉంది. దాదాపుగా ఇరవై ఆరు ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి జిల్లాలో జనసేనకు ఒక సీటు, ఒక అసెంబ్లీ సీటు ఇచ్చేందుకు టీడీపీ ఆసక్తిగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. అయితే జనసేన అధినే అధినేత మాత్రం ఉభయ గోదావరి జిల్లాల్లోనే, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు చొప్పున పదహారు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో, ఆ రెండు జిల్లాల్లోనే పోటీ చేయాలని ఆయన భావిస్తున్నారు. అక్కడ ఒక పదహారు నియోజకవర్గాలు, కృష్ణా జిల్లాలో రెండు, గుంటూరు జిల్లాలో రెండు, ప్రకాశం జిల్లాలో రెండు, చిత్తూరు జిల్లాలో రెండు, అనంతపురం జిల్లాలో ఒకటి, కడప కర్నూలులో ఒకటి ఒకటి చొప్పున పోటీ చేయడంతో పాటు ఇక అటు శ్రీకాకుళం, విజయనగరంలో కూడా ఒక్కో నియోజకవర్గంలో పోటీ చేయాలని ఆయన భావిస్తున్నారు. ఇలా టీడీపీ నుంచి సాధ్యమైనంత వరకు ఎక్కువ సీట్లు సాధించుకోవడానికి జనసేన చేస్తున్న ప్రయత్నాలను ఎవరు తప్పుపట్టడానికి లేదు. అయితే జనసేనకు ఉన్న బలం ఎంత, టీడీపీ ఎన్ని సీట్లు ఇవ్వడానికి సిద్ధమవబోతా ఉంది? రాబోయే కొద్ది రోజుల్లో టీడీపీ జనసేనకు చెందిన సమన్వయ కమిటీ భేటీలో సీట్ల షేరింగ్ గురించి ఏమైనా చర్చ వస్తుందా? కేవలం అసెంబ్లీ సీట్లేనా, ఎంపీ సీట్లు కూడా జనసేన పొందుతుందా? బీజేపీ ఈ రెండు పార్టీల కూటమితో కలిసి వస్తుందా అనే అంశాలు తెలియాలంటే మాత్రం కొద్ది కాలం వేచి చూడాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.